Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనం. దేవుని యొక్క ఉద్దేశము తన పిల్లల ఎడల ఏమిటనగా, వారు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి అన్నదే ఆయన సంకల్పం. అయితే నేడు ఆయన ప్రజలు దేవునిలో ఫలింపక ఎటువంటి ఆశీర్వాదములు లేక వారు ఉన్న చోటనే ఉండిపోతున్నారు. అయితే మనము ఆ విధంగా ఉండక దేవుడు మనకు అనుగ్రహించిన అధికారమును అభివృద్ధిని అనుభవిస్తూ మనము ఆత్మీయంగా ఆధ్యాత్మికంగాను భూ సంబంధమైన విషయములలోను మనము చేసే ప్రతి పనిలోనూ ఫలించి మన దేవునికి మహిమార్థముగా జీవించుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మేము అన్ని విషయములలో ఫలించి అభివృద్ధి పొందుటకు, నీకు మహిమకరముగా జీవించుటకు మాకు నీ సహాయము దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.